నిన్ననే ప్రొద్దుటూరుకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే అత్యంత సీనియర్ నేత వరదరాజుల రెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి పోలీసులు బ్రిటిష్ హయాంలో ఉండేవాళ్ళేమో, డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతంలో ఎప్పుడు కూడా ఇంత దారుణమైన పోలీసులు ఉండరు, అసలు సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటారేంటి, అప్పులు ఇచ్చినది తీసుకున్న వ్యవహారంలో వీళ్ళ పంచాయతీ ఏంటి, బ్రిటిష్ హయాంలో పోలీసులే నయం వీళ్ళకంటే అని చెప్పి అన్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే మన పోలీసులకు చిట్ట చివరి స్థానం వచ్చింది. అదే సివిల్ పంచాయతీలో పోలీసుల జోక్యం మీద నిన్న ఒక టీడీపీ ఎమ్మెల్యే అంత సీరియస్గా వ్యాఖ్యలు చేసిన నెక్స్ట్ డే ఈరోజే కొన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజీ కథనం కనిపించింది, జనసేన నేత వేధింపులతో వ్యక్తి మృతి అని. తీరా చూస్తే ఇది కూడా సివిల్ పంచాయతీ, ఇందులో కూడా పోలీసులు తలదూర్చేశారు. ఈ పత్రికల్లో రాసుకుంటే దాన్ని యథా యథార్థంగా చూస్తే పత్రికల్లో రాసుకుంటూ వచ్చింది, అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మంజునాథ్ గౌడ్ వేధింపులు తాళలేక కర్ణాటక వాసి బండ్రావప్ప పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళితే కర్ణాటకలోని బండ్రావికి చెందిన రాగుల సిద్దప్ప ఏపీలోని అనంతపురం జిల్లా రాయదుర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మంజునాథ్ గౌడ్ మధ్య నగదు లావాదేవీలున్నాయి. సిద్దప్ప సుమారు నలభై లక్షలు మంజునాథ్ గౌడ్కు బాకీ పడ్డాడు. ఈ విషయమై ఇద్దరి మధ్య వివాదం తలెత్తింది. ఏపీలోని D Hirehal police D Hirehal police స్టేషన్లో జనసేన ఇన్ఛార్జ్ తన పలుకుబడి ఉపయోగించి కొన్ని రోజుల క్రితం సిద్దప్ప అనే వ్యక్తి తనను మోసం చేశాడని ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు స్వామి భక్తి చాటుకున్నారు. హద్దులు దాటి వ్యవహరించారు. వెనువెంటనే రాగుల సిద్దప్పను అదుపులోకి తీసుకొని నగదు చెల్లించాలని వేధించారు. రెండు రోజులు టార్చర్ పెట్టారు. అక్కడితో వదిలేయకుండా సిద్దప్పకు చెందిన ట్రాక్టర్లు, బొలేరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి, సిఐ వెంకటరమణ కలిసి సిద్దప్ప తండ్రి బండ్రావప్పను పోలీస్ స్టేషన్కి పిలిపించారు. డబ్బు విషయమై సిద్దప్పతో పాటు తండ్రిపైన ఒత్తిడి చేయడంతో పది లక్షలు చెల్లించినట్లు, మరో ముప్పై లక్షలు అప్పుగా తేల్చి వారితో ఖాళీ పత్రాలపై బలవంతంగా సంతకాలు పెట్టించుకున్నట్టు సమాచారం. దీంతో మనస్తాపానికి గురైన సిద్దప్ప తండ్రి బండ్రావప్ప కర్ణాటకలోని సండూర్ తాలూకా తిమ్మలాపురం వద్ద పురుగుల మందు తాగాడు. ఈ ఘటనతో ఉలిక్కిపడిన పోలీసులు తాము స్వాధీనం చేసుకున్న వాహనాలతో పాటు సిద్దప్పను కూడా వదిలిపెట్టారు. ఈ కేసుతో తమకేమీ సంబంధం లేనట్టు వ్యవహరించారు. ఇదా ఏదిలా ఉండగా ఇరవై మూడు రోజులుగా బళ్ళారి విమ్స్లో మృత్యువుతో పోరాడుతూ బండ్రావప్ప ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మృతి చెందినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు.
ఏపీలో ఇంతటి అరాచక పాలన సాగుతుందంటూ వాళ్ళ బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి చావుకు జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తితో పాటు ఏపీ హోంమంత్రి అనిత కూడా బాధ్యత వహించాలని, తన తండ్రి మృతికి కారకులైన వారందరిపై చర్యలు తీసుకోవాలని సిద్ధప్ప డిమాండ్ చేశారు అంట. ఇది మళ్ళీ సివిల్ పంచాయతీ.